లో త్రీ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగినవి. ఇందులో త్రీ ట్రాఫిక్ సిబ్బంది కూడా సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరి సోదరుమణులకు అలాగే విజయవాడ ప్రజలకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రీస్తు శాంతికి సహనానికి చిహ్నం. అంచేత ప్రజలందరూ కూడా సహనాన్ని శాంతిని పాటించాలని, అలాగే నెక్స్ట్ సంవత్సరం ప్రజలందరూ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని మా సిబ్బంది తరపున, మా త్రీ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరపున ప్రజల ప్రజలందరికీ కూడా మనవి. Happy Christmas, happy happy Christmas, happy Christmas, happy Christmas, merry merry Christmas, happy happy Christmas, Happy happy Christmas.
Merry Merry Christmas, Merry Merry Christmas, Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas.